జై పల్లా, జై పల్లా, జై పల్లా. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
పిలిచినా పిలిచినా అలాంటిది లక్ష మెజార్టీ తీసుకొచ్చామంటే మన అందరి తాలూకా కృషి ఎంతమంది కాదు. అందువల్ల పల్లా శ్రీనివాస్ గారు, చంద్రబాబు నాయుడు గారు బంగారు పల్లాలు అవ్వచ్చు, కానీ గోడ చేరులో మనం ఉండాలి కదా, మనందరం ఉన్నాం. మాట్లాడు కదా,
గెలిపించిన ప్రజలు ధన్యవాదాలు చెప్పండి. కూర్చున్నారు, ఎందుకు కూర్చున్నారు?
ఇంకా మాట్లాడతారు. ఇప్పుడు రాష్ట్ర పార్టీ కార్యదర్శి ముఖ్య అతిథి కార్పొరేటర్ గారు.
ఈనాటి గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త.
నమస్కారం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అలాగే అభినందనలు కూడా తెలియజేస్తాం. ఎందుకంటే ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాక్షస పాలన అంతమొందించడానికి అటు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి, అలాగే రాజ్యాంగం ఇచ్చినటువంటి విలువైన ఓటుని చక్కగా వినియోగించుకుని ప్రజలందరూ కూడా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఇటువంటి చరిత్రాత్మకమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని ఈ రోజు తెలుగుదేశం కూటమి ఎన్డీఏ కూటమిని గెలిపిస్తూ, అలాగే గాజువాక నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ తోటి పల్లా శ్రీనివాసరావు గారిని గెలిపించడం నిజంగా చాలా మంచి శుభ సూచకంగా మేము అందరం కూడా భావిస్తాం. ఖచ్చితంగా ప్రజలు ఒక్కటే, మేము తలుచుకుంటే ఏమైనా చేయగలం, మార్పుకి శ్రీకారం చుట్టడానికి మేము అందరం కూడా తలుచుకున్నాం అని చెప్పి ఈ రోజు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ఈ గెలుపుకి కారణమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, జనసేన, బీజేపీ, టీడీపీ పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఉన్నటువంటి కార్యకర్తల శ్రమ ఈ రోజు ఈ ఫలితానికి ఒక కారణం అని తెలియజేసుకుంటూ, కష్టపడిన ప్రతి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఇప్పుడు మన ప్రజలు మన మీద పెట్టినటువంటి బాధ్యత ఉందో ఖచ్చితంగా ఆ బాధ్యతని పూర్తి స్థాయిలో నెరవేర్చడానికి మా నాయకులు మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ఒక కనురమ్యంగా జరిగాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నడూ చూడని విధంగా ఒక పార్టీకి ఇంత స్థాయిలో మెజార్టీ కట్టిపెట్టారంటే జనానికి ముందుగా ధన్యవాదాలు తెలపాలి. ఐదు సంవత్సరాల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన అన్ని వర్గాల వాళ్ళని మోసం చేశాడు. వా ఏ విధంగా మేము ఆయన రుణం తీర్చుకున్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈవీఎంఏ చూపించారు. ప్రతి ఒక్కరు కూడా కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇటు టీడీపీ, జనసేన, బీజేపీ సంబంధించిన అభ్యర్థుల్ని సుమారుగా నూట అరవై మంది నూట అరవై ఐదు మంది గెలిపించారంటే రాష్ట్ర చరిత్ర లేదు. ఎందుకంటే ఎన్నడూ కూడా చూడని విధంగా ఒక ఆంధ్రప్రదేశ్ మొత్తమే చూసుకుంటే ఏ అభ్యర్థి కూడా ఇంత ఎక్కువ మెజార్టీ రాలేదు. పల్లా శ్రీనివాస్ గారికి ఈరోజు తొంభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మెజారిటీ వచ్చిందంటే రాష్ట్ర చరిత్రలో ఎవరికి ఇంతవరకు మెజార్టీ రాలేదు. ఏ ఉద్దేశంతో ప్రజలు గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా పల్లా శ్రీనివాస్ గారు ఒక కార్యరూపణ దాల్చుతారు. ఎందుకంటే విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి కానీ, గంగవరం పోర్టు సంబంధించి కానీ, టోల్గేట్ సమస్య, అనేకమైన సమస్యలతో ప్రజలు ఇక్కడ సతమతం అవుతున్నారు. ఆ సమస్యలన్నీ కూడా ఆయనకి ఏ విధంగా పరిష్కారం చేయాలని తెలుసు. గతంలో ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ప్రజలు ఏదో మార్పు కావాలనే ఆలోచనతో ఆయన్ని తిరస్కరించడం, తిరస్కరించిన తర్వాత ప్రజలు తెలుసుకున్నారు ఎంత ఇబ్బంది పడ్డాం అనేది. మళ్ళీ ఆయన అదే కసితో పల్లా శ్రీనివాస్ గారిని గాజువాక శాసనసభ్యులు గెలిపించడం, రాబోయే రోజుల్లో ఏ అయితే జీవోలు గతంలో పెండింగ్ ఉన్నాయో ఆ జీవోలన్నీ కూడా పూర్తి చేసి గాజువాక నియోజకవర్గం నెంబర్ వన్ రాష్ట్రంలో నెంబర్ వన్ స్థాయిలో తీసుకెళ్ళిన ఆలోచనతో పల్లా శ్రీనివాస్ గారు ముందున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆయన మంచి ముందు చూపుతో గాజువాక నియోజకవర్గాన్ని పల్లా శ్రీనివాస్ గారు కేటాయించి నువ్వైతే సరైనవాడివి, నువ్వే నీవు గాజువాక నియోజకవర్గం పోటీ చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ కూడా ఆ రోజు ఆయనకి సీటు కోసం త్యాగం చేయడం ఆయన కూడా ధన్యవాదాలు తెలపాలి. నరేంద్ర మోడీ గారు ఇటు పోలీస్ వ్యవస్థ సంబంధించి ఇటు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అరాచకాలని ఏ విధంగా విడనాడాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ముందు జాగ్రత్తగా పోలీస్ బలాలు పంపించి విశాఖ ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి వాతావరణంలో ఎలక్షన్ జరిగేటట్టుగా ఆయన కూడా కృషి చేయడం నరేంద్ర మోదీ గారు కూడా ఆయన కూడా ధన్యవాదాలు తెలపాలి. రాబోయే రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, గంగవరం పోర్టు కానీ, నిర్వాసిత సమస్య కానీ, ఏపీ సమస్య కానీ అన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి పల్లా శ్రీనివాస్ గారు ముందుంటారు. రాబోయే రోజుల్లో ఆయన రేపు ఏదైతే రేపు తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారో గవర్నమెంట్ ఫామ్ అయిన ఆయన కూడా మంత్రి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ శాతం మంత్రి వస్తే ఇంకా బాధ్యత ఎక్కువ పెరుగుతాయి, నియోజకవర్గాన్ని ఒక మోడర్న్గా తయారు చేయడం అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకి అందుబాటు అందుతారు. రేపు రాబోయే రోజుల్లో కులమతాలకు అభ్యర్థి కులమతాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా పార్టీలకు వ్యతిరేకంగా అన్ని పార్టీలు కలుపుకొని ఆయన ముందుకెళ్ళి మంచి నియోజకవర్గంగా తయారు చేస్తారని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాను.
మన డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గంధం శ్రీనివాస్ గారు, రౌత్ శ్రీనివాస్ గారు, బొండా జగన్ గారు, బొల్లు ముత్యాలనాయుడు గారు, మన జిల్లా టీడీపీ నాయకులు, నమస్కారం నమస్కారం. అందరూ వేదిక మీద ఉన్న అందరూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అందరూ లీడర్స్, అందరూ జిల్లా రాష్ట్ర నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, చాలా సంతోషమైనటువంటి గడియలు ఈరోజు. మరి నిర్ణయం.